శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, కని విని ఎరగని గొప్ప తీపి కబురుతో నీ ముందుకు వచ్చాను బిడ్డ. కాదని వెనక్కి పంపొద్దు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించారంటే, తల్లి, గొప్ప తీపి కబురు తల్లి, నీ సాయినాథుడు నీకోసమే వచ్చాను, నన్ను కాదని వెనక్కి పంపొద్దు. ఈరోజు ఈ సందేశాన్ని నీకెందుకు అందిస్తున్నానో నువ్వు శ్రద్ధగా ఆలకించి చూడు. నీకోసమే నీ సాయి గొప్ప శుభవార్తతో వచ్చారమ్మా. ఒక్కసారి పూర్తిగా ఈ సాయి మాటను ఆలకించి చూడు. నీ మనసులో ఉన్న భారమంతా తప్పకుండా తొలగిపోతుంది. నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. నేను నీ దగ్గరే ఉన్నాను, నీతోనే ఉన్నానని నువ్వు ఎందుకు నమ్మడం లేదు? నీకు కలుగుతున్న దుఃఖాన్ని ఎందుకలా నువ్వు బలవంతంగా ఆపివేసుకుంటున్నావు? బలవంతంగా నీలో ఉన్న బాధని నువ్వు కుమిలిపోతూ నిలిపోయొద్దు తల్లి. నీలో ఉన్నంత వరకు నీకు ప్రశాంతతే ఉండదు. నీ కష్టం, నీ బాధ, నీ కోరిక ఏది ఏమైనా సరే నేను నీతోనే ఉన్నానని నేను నీకు ఎప్పుడైతే అంటే నువ్వు ఎప్పుడైతే నమ్ముతావో అప్పుడు నీ బాధలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి, నశించిపోతాయి కూడా. నీ బాధలు, నీ సమస్యలు చెప్పడానికి ఎవరూ లేరని నువ్వు ఎందుకు అపోహపడుతున్నావు? నేను ఉన్నాను కదా. ఎవరూ అర్థం చేసుకోలేకపోయినా సరే నీ బాబా నీకు తోడుగా ఉన్నారని గుర్తుపెట్టుకో. నీ దుఃఖాన్ని ఎలా బలవంతంగా ఆపి పెట్టుకోవద్దు తల్లి. జీవితంలో నీకు చాలా ఎదురు దెబ్బలు తగిలాయి. అలాగే ఎన్నో సమస్యలను కుటుంబాన్ని చుట్టుముడతాయి. కానీ నువ్వు వాటిని ఈరోజు తట్టుకు నిలబడ్డావు కదా. మరి రాబోయే రోజుల్లో నీ జీవితం ఇలాగే ఉంటుందన్నమాట. అస్సలు ఊహించుకోవద్దు. ఇప్పటి వరకు నాకు నా కుటుంబానికి అసలు సమస్య మీద సమస్యలు ఉన్నాయి బాబా. ఎప్పుడు కూడా సంతోషంగా గడుపుతున్నటువంటి క్షణాలు అసలు లేవు. ప్రతిరోజు బాధపడుతూ వచ్చాను. ఆ బాధను అలాగే నీ సమస్యకు ఒక మంచి పరిష్కారం అయితే నీకు అతీతంగా దొరకబోతుందని చెప్తున్నాను కదా.
నువ్వు వింటున్న మాట నిజమే తల్లి. నేను గారడి ఏమీ చేయడం లేదు. నీకు ఎప్పుడు కూడా మబ్బి మాటలు చెప్పడం లేదు. నువ్వు పూర్తిగా నా మాట వినమని కూడా చెప్పడం లేదు తల్లి. నీ మనసు కలిగించేటటువంటి మాటలతో నీ సాయన వచ్చాను. అలాగే నీకు నీ కుటుంబానికి అన్యాయం జరుగుతుంటే అస్సలు నేను ఏమాత్రం కూడా సహించేది లేదు. ఇప్పుడు నీ జీవితంలో జరిగేటటువంటి కష్టకాలమంతా కేవలం కర్మ ఫలితమే. ఆ కర్మ ఫలితాన్ని నువ్వు నీ కుటుంబం పూర్తిగా అనుభవించేశారు. ఇక అనుభవిస్తూనే ఉన్నారు. ఇక దాన్ని పూర్తిగా నీ నుంచి తొలగించేటటువంటి రోజులు రాబోతున్నాయని గుర్తుపెట్టుకోమ్మా. ఇప్పటి వరకు నీ కష్ట సమయాన్నంతా కూడా ఓర్పుగా, అలాగే ప్రతి ఒక్కటి కూడా చాలా బాధగా నీకు కొన్ని సమస్యలు కూడా ఉన్నట్లయితే ఆ సమస్య తర్వాత మరొక సమస్య వస్తూ ఉన్నప్పుడు నువ్వు ఎప్పుడు కూడా ధైర్యంతో నిలబడ్డావు. అది నిజంగా చాలా గొప్ప విషయమే, నేను ఒప్పుకుంటాను బిడ్డ. కానీ నీలో బాధ సమస్య ఉన్నంతసేపు బరువు సమస్య మొయ్యడానికి నువ్వు ఎన్ని అవస్థలు పడ్డావో నాకు తెలుసు. ఎంతో అత్యవసరమైతే కానీ ఎవరినీ కూడా నువ్వు ఒప్పించవు తల్లి. నీకు వచ్చిన దుఃఖం అలాంటిది మరి. అలా నువ్వు ఎంతగా ఇబ్బందులు పాలయ్యావో నాకు తెలుసు. చీటికి మాటికి ఇక నుంచి కన్నీళ్ళు పెట్టుకోవద్దు. ఎందుకంటే మంచి ఆనందకరమైన జీవితాన్ని నువ్వు చూడబోతున్నావు కాబట్టి నువ్వు భరించలేనంత బాధ నీలో ఉన్నప్పటికీ కూడా అసలు దాన్ని అణిచిపెట్టుకోవద్దమ్మా. ఈరోజు నేను నీకు సలహా ఇస్తున్నాను కదా, నీలో ఉన్న ఈ దుఃఖాన్ని ఈ రోజుతో విడిచిపెట్టు. నీ మనసంతా కూడా, అంటే నీ మనసులో ఉన్నటువంటి బాధ ఏదైతే ఉందో అది ఒక్కసారిగా గుర్తు తెచ్చుకుని బాగా దుఃఖించు. ఎందుకంటే నీలో ఉన్న దుఃఖమంతా వెళ్ళిపోతే నీలో మంచి ఆలోచనలు తప్పకుండా వస్తాయి. నీ బాధ చాలా వరకు కూడా పూర్తిగా తగ్గిపోతుంది. అందుకే తల్లి, ఒక్కొక్కసారి దుఃఖించడం కూడా చాలా మంచి విషయమే. మనసులో చాలా రకరకాల ఆలోచనలు పరిస్థితులు బట్టి మనకు వస్తూ ఉంటుంది. ఆలోచనలన్నీ కూడా మనకు కేవలం వేదనే తీసుకువస్తాయి. ఆ వేదన మనసులో పూర్తిగా తొలగించినప్పుడు నీకు వచ్చినటువంటి సమస్యని ఎలా పరిష్కరించుకోవాలని ఆలోచన కూడా వస్తుంది. అప్పుడు నువ్వు ఎంతో పరిణితి చెందుతావు బిడ్డ. కాబట్టి నీకున్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగించడంలో నువ్వు ముందడుగు వేయగలుగుతావు. ఒక విషయం మాత్రం ఎప్పుడు కూడా మర్చిపోతున్నావు. నీ బాబా ఎల్లప్పుడూ కూడా నీ పక్కనే ఉంటున్నాడనే విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోవడం లేదు. ఎల్లవేళ కూడా నిన్ను కాపాడుకుంటూ వస్తున్నాను. నువ్వు కోరుకున్నట్లుగా అన్నీ జరుగుతాయి. నీ జీవితంలో ఎన్ని రోజులు దేని గురించి అయితే బాధపడుతున్నావో, ఏ సుఖ సంతోషాలు నీ జీవితంలో కుటుంబంలో లేవని ఇన్ని రోజులు ఉన్నావో తప్పకుండా నీకున్నటువంటి సంతోషాలన్నీ పొందుతావు. ముఖ్యంగా నీ బిడ్డల గురించి అస్సలు బాధపడద్దు. వారి భవిష్యత్తునంతా కూడా నేను చూసుకుంటానమ్మా. కేవలం నీకు నీ బిడ్డలు ఎంతో ఆనందకరమైనటువంటి జీవితాన్ని గడిపితే చాలు, సంతోషిస్తావు. అంతకంటే ఎక్కువగా సంతోషిస్తాను. వారి ఆనందమే నా ఆనందంగా నేను చూసుకుంటాను తల్లి. గొప్ప విజయం సాధించుకుని తప్పకుండా వస్తాను. నా యొక్క బలం అంతా కూడా నీకు ఎప్పుడు కూడా ఉంటుంది తల్లి. నా బిడ్డల భవిష్యత్తుని బంగారమై చేస్తాను. ఈ రోజు నుంచి నీ జీవితంలో కొత్త కొత్త మలుపులు తప్పకుండా చూస్తావు.
నేను మాట ఇచ్చి చెప్తున్నాను కదా, నీ మనసులో నువ్వు ఏదైతే మంచి జరగాలనుకుంటున్నావో దానిని నువ్వు అనుకున్నటువంటి పని పూర్తిగా విజయవంతమవుతుంది తల్లి. నీకు పట్టినటువంటి దుర్గతలన్నీ, కర్మ ఫలితాలన్నీ నీ నుంచి ఒక్కొక్కటిగా తీసివేస్తున్నాను. ఇకపై ప్రశాంతంగా ఉండు, ధైర్యంగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.